Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
గల్లు గల్లు నా గజ్జల మోత జల్లు మన్నది, మెల్లె మెల్లెగా రావయ్యా బొర్రా గణపయ్యా.
గల్లు గల్లు నా గజ్జల మోత గల్లు మన్నది, మెల్లె మెల్లెగా రావయ్య బుజ్జ గణపయ్య.
గల్లు గల్లు నా గజ్జల మోత జల్లు మన్నది, మెల్లె మెల్లెగా రావయ్యా బొర్రా గణపయ్యా.
గల్లు గల్లు నా గజ్జల మోత గల్లు మన్నది, మెల్లె మెల్లెగా రావయ్య బుర్ర గణపయ్య.
కళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగుని చుట్టినవాడా,
కాళ్ళ గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగును చుట్టినవాడా,
నరులందరినీ చల్లగా చూడు నా సామిగానే చూడ చల్.
గల్లు గల్లు నా గజ్జల మోత గల్లు మన్నది, మెల్లె మెల్లెగా రావయ్య బుర్ర గణపయ్య.
గల్లు గల్లు నా గజ్జల మోత జల్లు మన్నది, మెల్లె మెల్లెగా. ఓహో ఉమామహేశుని పుత్రుడవయ్యా, ఉమామహేశుని
ఉమా మహేశుని పుత్రుడవయ్యా.
ఉండి పోవయ్యా తండ్రి ఒక్క రోజు మా ఇంట చల్.
గల్లు గల్లు నా గజ్జల మోత గల్లు మన్నది, మెల్లె మెల్లెగా రావయ్య బుర్ర గణపయ్య.
గల్లు గల్లు నా గజ్జల మోత తలంగ జరిగిడదా. ఈ కథ కలియుగము లేని కలియుగ పొన్న కథ, ఆరు భాగముల కథ. ఇప్పుడు ఆరో భాగము చెప్పుచున్నాము. ఈ కథ చెప్పేవారు పసుపుల లింగన్న, గడ్డము శ్రీనివాసు, టేకుల సుదర్శను, గంధము భూమన్న. తందానా ఓ దేవరామ తందాన,
తందాన తందానా ఓ దేవరామ తందాన
కలియోగ పొన్నాల దేవి తందాన.
తందాన తందానా ఓ దేవరామ తందాన.
ఆ రథం పెట్టి రథము తిరుగుతున్నారు చుట్టుముట్టు.
అవు
పిలగాడు సూక్ష్మ అవతారం మీద ఉన్నాడు కదా, వారి కంటికి అగపడతలేరు.
అవు
అక్కడ వా యొక్క నేటికి కాలుకు కాలు తలిగిస్తున్నాడు.
అవు
ఏమే చెలికత్తేనా కాలుకెందుకు తలిగిస్తున్నవే?
నేను తలిగిస్తలేను.
నీవు తలిగిస్తలేవా? సరే ఇక్కడ పువ్వులయ్యు. ఆ బాలుడు ఆ యొక్క పువ్వులన్నీ తీసివేస్తున్నాడు.
అవు
ఏమే దాసదానా, నేనయ్యక ముందు పువ్వులు నువ్వెందుకేస్తున్నవే?
నేనయ్యలేదు పువ్వులు.
తీర్థం పోయ్యవే.
సరే పోస్తున్నా.
ఆ దాసమ్మ కలియోగ పొన్నకు తీర్థం పోస్తుంటే చేతు మీద చేతు పెట్టి ఆ పోసిన తీర్థము బాలుడైతే దాగుతున్నాడే తందాన.
తందాన బాలుడైతే తాగుతున్నాడే తందాన.
ఆ బాలుడు కలియోగ పొన్న హస్తం మీద హస్తం పెట్టి అది జపం చేసిన వా యొక్క తీర్థము ఆ బాలుడెప్పుడు తాగిండో అతనికి ఆనందమే ఆనందం అయిపోయింది.
అవు అవు
ఏమే చెలికత్తే, ఏమో తీర్థం పోయమంటే ఏమే పొయ్యలేదు నాకు.
పోసిన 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 కదా.
చడల్లుమని ఒక్క దెబ్బ కొట్టాది.
అవు.
ఈ బాలుడు చూశాడు, ఎవరిని కొట్టింది?
దాసిని.
దాసిని వా యొక్క కలియోగ పన్న దెబ్బ చడల్లుమని చంపగొట్టాది.
అవు.
బాలుడు చూశాడు, అమ్మా నన్నెందుకు కొట్టినవా అని చెప్పి దాసిని మత్తుకుంటే ఈ చేతు బట్టి వా యొక్క కలియోగ పనును పెడల్లుమని బాలుడు కొట్టాడు.
అవు.
ఏమే దాసిదానా కంటికి పడతలనా, నన్ను ఎందుకు కొట్టినావే ఇంటావే ఓ దాసిదానా రామ.
నన్నెందుకు కొట్టినావే ఇంటావే ఓ దాసిదానా, నన్నెందుకు కొట్టినావే?
ఏ దాసిదానా నన్నెందుకు కొట్టినవే?
నువ్వే నన్ను కొడితే నేను చంపమనుకుంటా చేరుతున్నా, నిన్నెప్పుడు కొట్టినా? నేను కొట్టలేదు.
కొట్టలేదా? ఇది ఏమో విచిత్రమాయను.
అవు.
అప్పుడు కలియోగ పొన్న అంజనమేసి చూశాది.
అవు.
బాలుడా, ఎవరండి మీరు? నాకు హగపడకుంటా నా కాలు కాలు తొలగించి నేను దాగే తీర్థము నువ్వు దాగావు.
అవు.
దాసిదాన్ని కోపానికి వచ్చి నేను కొడితే నన్ను కొట్టావు. ఎవరు మీరు?
నా పేరు దీర్ఘావతి.
ఎందుకు వచ్చావు?
ఎందుకోసం అంటే నీ కోసం వచ్చిన.
నాతో నీకేం పని?
అయితే మీ చెల్లెళ్ళు ఉన్నారు కదా.
మీ చెల్లెలున్నారమ్మా జయ రామ రామ.
మీ చెల్లెలున్నారమ్మా జయ రామ రామ.
ఆ రూపిణి రుక్మిణమ్మ
జయ రామ రామ.
వారికి తలనొప్పి లేసినదంట.
జయ రామ రామ.
రుక్మిణి రూపిణికి వారి యొక్క తల నొప్పి లేచిందట. నీ హస్తం తీసి వారి యొక్క తల మీద పెడితే వాళ్ళ నొప్పి తక్కువవుతుందట. అందుకోసమే నీకోసం వచ్చాను తల్లి.
అవు.
ఓహో, నా చెల్లెళ్ళు రుక్మిణి రూపిణి వాళ్లకు తలనొప్పి లేసిందా?
అవు.
నేను వచ్చి వాళ్ళ తల మీద వారి యొక్క హస్తం పెట్టినట్టయితే వాళ్ళ నొప్పి తక్కువవుతుందా?
అవు.
ఓ బాలుడే, నువ్వు నా కోసం వచ్చి నన్ను తీసుకుపోవాలంటున్నావు కానీ నేను అట్టుగా వచ్చేదాన్ని గాను.
అవు.
నాగామని వద్దన నందామని ఉన్నది, నందామని తెచ్చి నా చేతికిస్తే అప్పుడు వస్తాను బాలుడా, లేకుంటే రానంటదమ్మా.
అప్పుడు వస్తాను బాలుడా, లేకుంటే రానన్నాదమ్మా. అప్పుడు వస్తాను బాలుడా.
నందామని తెచ్చి నా చేతికిస్తే వస్తా, లేకుంటే రానన్నది. మరి నందామని దొరకాలంటే ఎట్లమ్మా? అదిగో చూడున్నాడు బ్రహ్మ, ముని బ్రహ్మ దగ్గరికి పోయి నువ్వు తపస్సు పట్టు. అప్పుడు వా యొక్క నేటికి నేను ముని బ్రహ్మ నువ్వు చెప్పినట్టు చింతామని చెప్పిన ప్రకారంగా ఆ బాలుడు దేవలోకం నుంచి నాలుగు దిక్కులు చూశాడు. పులి ఆవు ఒక్క చోటనే నీళ్లు తాగుతున్నవి, తోడేలు జినక ఒక్క చోటనే ఒక్క రేవుకే నీళ్లు తాగుతున్నాయి.
హంసలు కోగిలలు పలుకుచున్నవి.
అవు
అక్కడ అబద్ధమన్నది లేదు. ఎక్కడ చూసిన బంగారము, వజ్రాలు, వరహాలు, రావటంకీలు, మల్లెలు మల్లెలు, మరి విరజాజులు, తాళ అంతాల నకుల నారికేల సంపంగ పుష్పములు చాలగలవు.
అవు అవు
ఆ కైలాసము, ఆ విలాసము, ఆ దేవలోకమును చూచిండు.
అవు అవు
ఇంద్ర చంద్ర దేవేంద్ర గరుడ గంధర్వ కిన్నరాకిం పురుషులు, రంభ ఊర్వశి మేనకాంతలు హప్తరసలు, కీచురల్ల చప్పడి పావురములు గోరెంకలు నములు అంశలు ఆటలాడుచున్నవి.
అవు అవు
దేవదారి పూలు నేను తెచ్చేదా, దేవదేవుని మెడల నేను వేసేదా.
ఆ దేవ రామ రాఘవ రామ ఓ రామ రాఘవ నన్నేలు కోరా శ్రీరామ.
మనో నిరంజని పూలు అవి మాత్ములెరగిన పూలు, మనో నిరంజని పూలు అవి మాత్ములెరగిన పూలు.
ఆ దేవ రామ రాఘవ రామ పువ్వులు
దేవరామ రాఘవ రామ వరామ
రాఘవ రామ ఓ రామ రాఘవ నన్నేలు కోరా శ్రీరామ.
రాఘవ నన్నేలు కోర శ్రీరామ.
దేవ రామ రాఘవ రామ ఓ రామ రాఘవ నన్నేలు కోరా శ్రీరామ.
ఆ బాలుడు కొన్ని పువ్వులు తెంపుకున్నాడు.
How
ముని బ్రహ్మ మెడల వేస్తానని చెప్పి ఆ నుంచి బాలుడు శతా ఉంగరం మోపుకున్నాడు.
how how
పుష్పక విమానం మీద అటువంటి కలియుగ పొన్న నరులోకము దించాది.
how how
ఓ బాలుడా, నీవు నందామణి నాగమణి దగ్గర ఉన్న నందామణి తెచ్చినప్పుడు నేను వస్తానన్నది.
how
ఆ బాలుడు అక్కడి నుంచి మునిబ్రహ్మ వద్దకు వచ్చాడు.
how
వందనములే మునిబ్రహ్మ.
తెచ్చినావా పిల్లగాను?
అయ్యో కలియుగ పొన్న కావాలా నీ చెల్లెలు రమ్మంటున్నా అంటే నందామణి తెస్తే నేను వస్తానది, లేకుండా రానన్నది.
అబ్బా, నాగమణి కడుపుల నందామణి,
నాగమణి దగ్గర ఉందట.
నందామణి ఉన్నదట్నా?
ఆ
అయితే నందామణిని తెచ్చుడు నీ తరము కాదు, నీ తరము కాదు, నా తపస్సు నువ్వు పట్టు, నేను పోతా.
మరి ఎట్లా? ఓహో, నీవు మనుండి పుణ్యలోకం వలన తపస్సు పట్టావు, నీ తపస్సు భంగం కావద్దా?
అవు భంగవద్దు.
నీ తపస్సు నేను పట్టదా శ్రీరామ రామ,
జయ రామ రామ నీ తపస్సు నేను పట్టేదా జయ రామ రామ
నా హంతకు నువ్వే బాబు జయ రామ రామ.
జయ రామ రామ నాంతుకు నువ్వే బావు జయ రామ రామ.
తాతయ్య, నీ తపస్సు నేను పడతా, నీ తపస్సు భంగం కానీయ్యా, ఇక నువ్వు వెళ్ళవయ్యా.
అవు అవు సరే.
ఆ బాలుడు ఓం నమ శివాయనడు.
అవు
ఆ జపమాల కమండలం పట్టుకుని బ్రహ్మాముని వా యొక్క తపస్సు బాలుడు చేస్తున్నాడు దీర్ఘవతి.
అవు
ఆ బ్రహ్మాముని ఎల్లి ఆ ఫలముని వద్దకు ఎల్లే, అల్ ఫలముని వద్దకు ఎల్లే, ఓయ్ బాలాముని, నీవు కూడా పుణ్యలోకం పోవాలని తపస్సు పట్టావు, నాకు ఒక పని పడ్డదయ్యా, నందామణి కావాలి నా కుమార్తెకు.
జయ రామ రామ పలముని వద్దకు వెళ్ళే జయ రామ రామ. అవు ఏం పని? నందామణి కావాలంటే అయితే నందామణి దగ్గరికి
ఆ నేను పోతగని నా తపస్సు మీద నువ్వు కూసుండన్నాడు.
సరే మంచిది.
ఆ బ్రహ్మమునేడ తపస్సు పట్టాడు. పాలాముని ఎల్లి నీలముని వద్దకు వచ్చే నీలముని వద్దకొచ్చి నమస్కారం చేశాడు.
జయ రామ రామ. అవు
ఏమయ్యా ఏం కావాలి?
నాకు నందమణి.
నందామణి కావాలి.
అవు
నందామణి కావాలంటే నా తపస్సు ఎవరు పట్టాలి?
నేను పడతాము.
నేను పడతానన్నాడు.
అవు
ఆ పాలాముని తపస్సు పట్టాడు.
అవు
ఆడికల్లి నీలహముని అక్కముని వద్ద కత్తే
జయ రామ రామ కముని వద్ద కచ్చే జయ రామ రామ.
అక్కాముని వద్దకొచ్చి దండవర్ధించాడు.
అవు
ఏమయ్యా నీలాముని ఎక్కడ వచ్చావు?
నాకు నందామణి కావాలి.
లేదయ్యా నాకు వా యొక్క నందామణి కావాలి.
అవు
నందామణి ఎవరికి? చింతామణి అటువంటి వా యొక్క నేటికి కలియోగ పున్న కావాలి.
కలియోగ పొందను
మరి నందామణి కావాలంటే నా తపస్సు ఎవరు పడతారు?
నేను పడతా.
వాళ్ళు పుణ్యలోకం పోవాలని తపస్సు పట్టారు.
అవు
అప్పుడు హక్కాముని వద్దన నీలాముని తపస్సు పట్టాడు.
అవు
అక్కాముని ఎల్లి గట్టుముని వద్ద కచ్చే శ్రీరామ రామ.
జయ రామ రామ గట్టుముని వద్ద కచ్చే జయ రామ రామ.
ఓ గట్టుముని, నీ తపస్సు నేను పడతాను, నందామణి కావాలన్నాడు.
అవు అవు
అటువంటి వా యొక్క నేటికి అక్కాముని ఎప్పుడు తపస్సు పట్టిండు ఆ గట్టుముని నగముని వద్ద కచ్చే శ్రీరామ రామ.
జయ రామ రామ నగముని వద్ద కచ్చే జయ రామ రామ.
ఓహో నాగముని, నాకు నందామణి కావాలి.
అవు
అయ్యా నందామణి కావాలంటే నందామణి విస్తను, నా తపస్సు నువ్వు పట్టన్నాడు.
అవు
అప్పుడు ఆ యొక్క నేటికి గట్టుముని ఎప్పుడు తపస్సు పట్టిండో నేటికి నాగాముని నందామణిని తీసి గట్టుముని చేతికిచ్చి తపస్సు పట్టిండు గురుడా.
దైవాది రామ రామ.
ఆ నందామణిని తీసుకొని గట్టుముని అక్కామునికిచ్చాడు.
అవు
అక్కాముని వా యొక్క నేటికి నందాముని తీసుకొని నీలామునికిచ్చాడు. నీలాముని వా యొక్క నందాముని పట్టుకొని బాలామునికిచ్చాడు.
అవు
బాలాముని వా యొక్క నందాముని తీసుకొని బ్రహ్మామునికిచ్చాడు.
అవు
బ్రహ్మాముని ఆడికెళ్ళి వా యొక్క పిలగాని వద్దకొచ్చి, ఓ బాలుడా, ఇక నీ పుణ్యము నాకు దొరికింది, ఇదిగోవయ్యా నందామణి.
సరే.
నందామణి బాలుని చేతులు ఎప్పుడు పడ్డదో కన్న కుమార్తెల్ని దగదగ మండుతున్నది, రాత్రి పగలంతా వెలుతురు వెలుగుతున్నది.
అవు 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 అవు
అప్పుడు కలియోగ పొన్న చూశాది.
అవు
ఓ బాలుడా, నీవు నరుడవుగావు, హరుడవు, నీవు సిద్ధుడవుగావు, నీవు భక్తుడవు ఉన్నవు, నీ భక్తి మెచ్చిన రావయ్యని చెప్పి రథము తీసుకొని పూల రథము ఆ శాపనకొండ దగ్గర దించాలి.
అవు ఆ అవు ఆ అవు ఆ ఆ సరే సరే మంచిదని చెప్పి కూర్చున్నారు.
బాలుడా, చెల్లెల్లారా, ఇక రండి, ఈ రథం మీద కూర్చోండి. ఎందుకోసమంటే కొన్ని రోజుల నాడు మీరు నరులను వా యొక్క పెళ్ళాడాలని చెప్పి కోరిక ఉండే మీరిద్దరు నరులకు అంకితమవుతారు.
అవు
ఇక రండని చెప్పి ఆ రుక్మిణి రూపిణి వాళ్ళిద్దరూ రథం మీద కూర్చున్నారు.
ఆ అవు
అటువంటి వా యొక్క కలియుగములు లేని కలియుగ పొన్న ఆ రథములో కూర్చున్నది.
ఆ అవు
బాలుడు దీర్ఘావతి కూడా రథంలో కూర్చున్నాడు. ఓ బాలుడా, నీవు ఏది ఏమైనా గాని ఆ చంద్రరేఖని వా యొక్క జహించి ఓడించి వధించదాకా ఇడువకు.
అవు ఆ అవు
ఎందరో రాసకుమారులని ఎందరో వా యొక్క తల్లిదండ్రులని పాదసేవ చేస్తున్నది, దాన్ని ఉంచకు.
ఆ అవు
ఈ నరులోకమందున కళ్ళ కలియుగమందున దాన్ని ఉంచకూడదని చెప్పి ఎక్కడమైనా విజయం వస్తూ జయముగాకని చెప్పి బ్రహ్మాముని దీవించాడు.
అవు ఆ అవు
ఆ బాలుడు దీర్ఘావతి రాజు శాపనకొండ నుంచి అటువంటి వా యొక్క నేటికి రుక్మిణి రూపిణిని తీసుకొని అటువంటి వా యొక్క కలియోగ పొన్నని తీసుకొని ఆకాశ మార్గముని ఎలాగ వస్తున్నారు.
ఆ అవు ఆ అవు ఎలాడిగా
ఆ రామ దేవరామ దేవరామ రాఘవ రామ.
ఆ రామ దేవరామ దేవరామ రాఘవ రామ.
అరరర ఆకాశ మార్గమున వా యొక్క నేటికి చాలుపురి పట్నము చేరుకున్నారు కదా బ్రహ్మ.
ఆ
చాలుపురి పట్నములో కాసుబావ తోట, తోట లోపల రథము దించారు.
అవు
నందాముని పట్టుకున్నది కదా. ఎవరు పట్టుకున్నారు నందాముని?
కలియోగ పొన్న.
కలియోగ పొన్న ఎప్పుడు పట్టుకున్నదో కళ్ళ వెలుపు వా యొక్క ఊరంతా వెలుగుతుంది, రాత్రి వా యొక్క జగ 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 మండుతుంది నందామణి.
అవు అవు అవు
బాలుడు బాగా చూశాడు.
అవు
ఇక చంద్రరేఖ వద్దకు పోవాలి, ఖైదులున్న రాజులందరినీ నిడిపియాలి.
అవు అవు
ఆ కలియోగ పొన్న కాసు బాబా తోటలో ఉన్నారు.
అవు
దీర్ఘావతి రాజు ఆ యొక్క అటువంటి చంద్రరేఖ వద్దకు వచ్చాడు.
అవు
చాలు పురిపట్నము వచ్చి, అమ్మా చంద్రరేఖ, కలియుగముల లేని కలియుగ పొన్నానే రమర,
అవు కలియోగాములలేని కలియోగ పొన్నాలే కలియోగాములలేని
ఆ కలియుగ పొన్నాను తెచ్చిన చూడవో కలియోగ.
ఓ రామ రాఘవ రామ దైవానంద రామ రామ రాఘవ రామ.
కలియుగంలోని కలియుగ పొన్నదమ్మన్నావు, తెచ్చాను చూడండి అన్నారు.
అవు
ఎక్కడ ఉంది?
అక్కడ కాసుబావ తోటలో ఉన్నది.
కాసుబావ తోటకు ఏడంతల వాహనం ఎక్కు చూస్తే పగలు చుక్కలు ఒడిసినట్టు కాసుబావ తోటంతా దగదగ దగదగదగం పెరుగుతున్నది.
అవు అవు అవు
అబ్బబ్బా, వీడు తేడనుకుంటుని తెచ్చగదా.
అవు అవు
ఓయ్ బాలుడా, సరే సరే చాలా మంచివాడవే, తెచ్చావు గాని ఇవ్వల్ల రోజు తోట లోపల ఉన్న ఈ గంధము చెక్కలు గంధము చెక్కలు తెచ్చి నా చేతికిస్తావంటే గంధము చెక్కలతోటి అటువంటి వా యొక్క పన్నీరు వేసి అటువంటి వా యొక్క కలియోగ పన్నకు గంధము పన్నీరు తోని తానం చేస్తా గంధము చెక్కలు తెమ్మి అన్నారు.
అవు అవు అవు
అప్పుడు బాలుడు గంధం చెక్కలకు గండ్రాగుడ్డలు పట్టుకొని కాసువ గంధం తోటకు పోయాడు.
అవు
ఐదుగురు జమాలను అనగబెట్టాది. ఓరి జమల్లారా, ఫుల్లు కళ్ళు దాగి ఈ దీర్ఘవతి అనే రాజుని చెట్ల సాటున ఉండి కథలను నరికేయండి.
అవు అవు
వీడు చచ్చిండనుకో నా అప్పే వస్తుంది, నా ముప్పే వస్తుంది, మీకు మంచిగా లక్ష మనులు ఇస్తానని చెప్పారు.
అవు అవు
లంచం తిన్న కటికి వాళ్ళు చెట్ల సాటుకు దాగుండు చూసిండు.
అవు
పిలగాడు ఏమి తెలవని బాలుడు.
అవు
అదే కాసుబావ తోటలకు ఎప్పుడు వచ్చిండు.
అవు
పాపకారి వాహక కటికిలు చంద్రరేఖ చెప్పిన మాట ఇని వెనక వెనక నుంచి వచ్చి పెడళ్ళు మాని దెబ్బ కొట్టినారో.
అవు అవు తందాన తందాన
పెడళ్ళు మాని దేవుడా
ఆ తందాన తందాన
రాజు సిరుసుని నరికినారు గురుడా ఓ దేవుడా.
ఖర్చునైతే నరికినారు
కట్టిన సిరుసు నరికిరే తందాన తందాన ఏడగూరు.
ఆ కటికిలో తందాన తందాన
ఓ దేవుడా, ఏడుగురు కటికలు ఆ యొక్క వెనక నుంచి వచ్చి కట్టుమని సిరుసు ఎప్పుడు నరికిందో సిరుసు కట్టున ఎగిరిపోయినాదో.
దైవామ దైవానందాన
అన్నా చెల్లు నా రక్తము గారవట్టే
దైవామ దైవానందాన
నన్ను కన్నా నా తల్లి,
దైవామ దైవానందాన
నా తండ్రి పులివెంద్ర మహారాజా, నా తల్లి నీలవతి, నీ కొడుకు ఈడికి లేడు కథమైండు తల్లి.
అవు
తిరగరాని దేశాలు తిరిగి కలియుగం లేని కలియుగ పొన్ననే నా యొక్క తీసుకొని వస్తి
అవు
ఉల్రు కొండకు దత్తి శాపన కొండల మరణిస్తి, కంచురథం మీద మరణిస్తి, మనసు కొండల మీద మరణిస్తి.
అవు అవు అవు
లాస్ట్కు చంద్రరేఖ వద్దకొచ్చిన పాపకారి ముండా నమ్మిచ్చి నా తాళ నరికినాదో.
అదో దైవామ దైవానందాన.
జల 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 పిలగాడు కొట్టుకోని ఓయమ్మ ననుగన్న తల్లి, ఈడికి నీకు నాకు ఎడవాసే. పువ్వు మాటున పెరిగిన ముళ్ళు గుచ్చుకునేదాకా ఎవరికి తెలియదు. మబ్బుల్లో దాగిన పిడుగు దడదడమని పడేదాకా ఎవరికి తెలియదు. నవ్విన మాటలలో దాగిన మోసము మోసగించేదాకా ఎవరికి తెలియదు. నమ్మె పలికే మాటలలో దాగి ఉన్న కుట్ర దగసేసే వరకు ఎవరికి తెలియదు. మూర్ఖునిలో దాగి ఉన్న మూర్ఖత్వము దాడి చేసే వరకు ఎవరికి తెలియదు. పాపగారి చంద్రరేఖ నా ప్రాణము తీయించనని చెప్పి, ఓయమ్మ కలియుగ పొన్న, నీ కొరకు వచ్చి నిన్ను సేరదీసి తెచ్చిన ఫలము లేకుంటానని చెప్పి జల జల కొట్టుకొని జీవితం ఇడిసిండు బాలుడు. బాలుడు ప్రాణం ఎప్పుడు పోయిందో అప్పుడే వా యొక్క నేటికి ఎవరు కలియుగ పొన్నకు మహలిమైంది. చూసినవా ఇంత చక్కని బాలుని సత్యవంతుణ్ణి దీర్ఘవతిని హతము చేసింది. ఆ నందామణి తీసుకువచ్చి ఆ కాశీబాబా తోటలో గంధము చెక్కలలో మరణించిన బాలుని మీద మోపాది. మరణించిన బాలుడు ఎంత రక్తం ఏందో అంత రక్తం నిండుకొని బాలుడు లేచినాడు, పిల్లాడే లేచినాడా.
బాలుడు లేచినాడు, పిల్లాడు లేచినాడా, బాలుడు లేచినాడు.
ఓ బాలుడా, నువ్వు లేచావు, పాపకారి వా యొక్క చంద్రరేఖ మీద మన్నువడా, నీ ప్రాణానికి వలిగింది, నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసి నా రాజ్యానికి ధీరుడైతాడు. నేను వాని పాద సేవ చెయ్యాలి, వాని తల్లిదండ్రుల సేవ చెయ్యాలి. నేనెందుకు యేసుడు, నా మాటను వినాలి, వీడు చస్తే నా పీడనే వస్తుందని చెప్పి కుట్ర పెట్టి కటిక వాళ్ళని చిన్న చంపిందన్నాడు. దాని లెక్కలేదని చెప్పి బాలుడు తందన తందాన తాన తందనో తందాన
తందన తందన తాన తందన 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 తందన
అల్ బాలా తందాన తాన ఆ పల్ల పల్ల పళ్ళు కొరికి అల్ వడియసి మీసాలు దిద్ది ఆ తెల్లగున్న కళ్ళకు అల్ ఎర్రగ రక్తము తెచ్చి
తందన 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 తందన.
కత్తి కడారు చేతబట్టి బలబల పళ్ళు కొరికి కనుగుడ్లు ఎర్రంగా తీసి రాజకచ్చిరు కాడికి ఉరికచ్చిండు.
అవు ఆ అవు
అటువంటి వా యొక్క నేటికి రూప రూపకు సక్కని రుక్మిణి, అటువంటి వా యొక్క నేటికి కలియుగ పొన్నవారు చూడంగా, ఓయి మహారాజా చాల్ చక్రవర్తి రాజా, నీ కుమార్తెది ఇదేనా న్యాయం?
ఆ ఆ అవు ఆ
కలియుగము లేని కలియుగ పనులు తెమ్మని తెచ్చిన వారికి పెళ్లాడతా పట్టాభిషేకం కడతానని ఎందరో రాజయువ కుమారులని వారి యొక్క నేటికి బందికండ్లు చేసింది, ఎందరో తల్లిదండ్రుని పాదసేవ చేస్తున్నది.
ఆ ఆ అవు
ఇది ఉండకూడదని చెప్పి నూరారు మంది చూడంగా రాజకచ్చెరు కాడ అటువంటి మా యొక్క చంద్రరేఖని ఇది బతకకూడదని చెప్పి నిలబట్టి తల నరికిండు.
అవు అవు అవు
దాని తలకాని తీసి తానం చేసే బండ కింద పెట్టిండు బాలుడో.
ఆ కలియుగ పొన్న దానికి శపన పెట్టింది.
అవు
ఆడదానము నువ్వు, హబలము నీవు, వంటింటి కుందేలువు, నీ కడుపుల కక్ష పెట్టుకొని ఎందరో యువకుమారులను మా యొక్క మోసం చేసినావు, మైల బట్టలు నీ బండ మీద ఉతకాలి అని చెప్పి శపించాది.
అవు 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 అవు
బాలుడా, ఇక నీ తల్లిదండ్రులు కలుపుతావా, ఎక్కవయ్యా రథమన్నది.
సరే.
దీర్ఘావతి రాజు పుష్పరథం మీద కూసుండి అటువంటి వా యొక్క నేడికి ఆ రూపిణి పద్మిని తీసుకొని ఎక్కడ వచ్చాడు?
అవు
ఏలుపురిపట్నము చేరుకున్నాడు.
అవు
పులివెంద్ర మహారాజు తల్లి నీలావతి కొడుకు దీర్ఘవతి రాకడ చూసి కొడుకు మీద వాళ్ళు పడ్డారు.
దైవమా దైవానందాన
అయ్యా ఏమాయా ఏమాయా నా కొడుక,
దైవమా దైవానందాన
ఐదు సార్లు తులసి మొక్క ఆరిపోయింది కొడక, నువ్వు సచ్చిలేసినవా నా తండ్రి అంటే.
అవు
అమ్మా రాత బలము దొరుకు రాజైన భోగ్యము, పూజ బలము దొరుకు పుత్ర సంతానము, రాసిన బ్రహ్మ నా కర్మ కంటే రాసిండు, నేను సచ్చి పుట్టిన తల్లి ఇదిగో కలియోగ పొన్న, అదిగో వా యొక్క పద్మిని, ఇదిగో రూపిణి, వీళ్ళు కలిస్తేనే ఈ కలియోగ పొన్న నాకు దొరికింది, నందామని తీసుకువచ్చానమ్మా, ఇక మాకేం భయం లేదని చెప్పి నీ కన్న కానుపు గట్టిగున్నది, నీ దగ్గరికి నేను చేరుకున్నాను.
అవు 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 అవు
దేవలోకంలో ఉన్న ఉన్న ఈ తల్లి ఈ కలియుగ పొన్నని చెప్పి సూచించారు. ఓ బాలుడా, చిరంజీవిగా మీరు ఉండండి, నేను అక్షంతలు పోసిన దేవలోకం వెళ్ళిపోతానని చెప్పి కలియుగ పొన్న అన్నది. అప్పుడు వా యొక్క నేటికి పద్మిని నా చెల్లెలు, రూపుకు సక్కంది రూపిణి, వీళ్ళిద్దరు నీకు భార్యలని చెప్పి అదే వా యొక్క నేటికి ఏలుపురు పట్టముల వాడవాడలు ఒడిసి వలుకులు తల్లి పచ్చని పందిర్లు వేసి చిటచిటా వలుకులు, శ్రీముగ్గులు, శ్రీముగ్గుల మీద శ్రీసాపలు, శ్రీసాపల మీద పోలు పీటలు, పోలు పీటల మీద బాలాలు ముగ్గురు.
అవు అవు
రామ రామ
రామ రామ పోలు పీటల మీద బాలలు ముగ్గురు రామ రామ.
రంగరంగ వైభవంగా పెళ్లి చేశారయ్యా.
అవు
బాలుడు దీర్ఘవతి, బాలా పద్మిని, బాలా వా యొక్క రూపిణిని చెప్పి పేరు పెట్టి అక్షంతలు వేసింది ఎవరు?
అవు అయినా కలియోగ పన్న
అటువంటి వా యొక్క కలియోగ పొన్న చెల్లెల్లారా నరుల వంశములో సుఖశాంతులతో పిల్ల బాబలతో నీరు నూరేళ్లు బతకండి అని చెప్పి దీవించి ఆ అక్షంతలు వేసి ఆమె వెళ్ళిపోయింది స్వర్గము. ఈ బ్రాహ్మణులంతా అక్షంతలు వేశారు. ఆనాడు వా యొక్క నేటికి తండ్రి పులివెంద్ర మహారాజు కచ్చీరు దిగి కొడుకుకు వజ్ర కిరీటం బంగారు కిరీటం పెట్టి భార్యాభర్తలు పిల్లబాబలతో సకల సుఖము సోహ బతుకుతున్నరండి.
అవు దైవామా ఓ రామ దేవరామ రామ ఓ రామ దైవామా.
ఈడికి ఈ ఆరు భగముల కథ, కలియుగ పొన్నాల దేవి కథ ఈడికి సంపూర్ణము. ఈ కథ చెప్పిన వారు పసుపుల లింగన్న, గడ్డం శ్రీనివాసు, టేకుల సుదర్శను, గంధం ఉమయ్య.
మంగళమణి పాడరే అంగానులారా, మంగళమణి పాడరే.
ఆ మంగళమణి పాడరే అంగానులారా, మంగళమణి పాడరే.
అంగానులారా మంగళమణి జయ జయ వాస జయ లక్ష్మీ సా,
జయ జయ వాస జయలక్ష్మి
జంజల ఉన్న నారాయణ వాస మంగళమణి పాడరే,
మంగళమాని పాడరే అంగానులంతా మంగళమాని పాడరే.
మంగళమణి పాడరే. పార్వతీపతి హర హర మహాదేవ శంభు.
మాదే.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.